ఆమ్ ఆద్మీ పార్టీ సిద్ధాంతాలతో ఆంధ్రరాష్ట్ర ప్రజాసమితి తరపున సెంట్రల్ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నానని గొల్లపల్లి ఫణిరాజ్ తెలిపారు. సోమవారం గాంధీనగర్లోని ప్రెస్ క్లబ్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కొన్ని పత్రికల్లో తన గురించి ప్రచురితమైన వార్తను ఖండిస్తున్నానన్నారు. నేను ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి రాజీనామా చేసి ఆంధ్రరాష్ట్ర ప్రజాసమితి పార్టీ నుండి పోటీ చేయడం అంటే వాళ్ళనో వీళ్ళనో గెలిపించడం కోసం కాదు, ఎవరికీ ప్రచారం చేయడం కోసం కాదన్నారు. కొన్ని పొరపాట్ల వలన పవన్ కళ్యాణ్ ఫోటో నా ఆటో ప్రచారాల పోస్టర్పై ముద్రించడం జరిగిందని, బయటకు రాకముందే ఆర్ఓ ఆఫీసు నుండి ఆ ఫోటో తొలగించమని నాకు ఆదేశాలు చరవాణి ద్వారా జారీ చేయడం జరిగిందన్నారు. నేను ఆటోలు బయటకు రాకముందే పవన్ కళ్యాణ్ ఫోటోపై స్టిక్కర్లను అతికించి ఆయన ఫోటో కనపడకుండా చేయడం జరిగింది. కానీ కొంతమంది ఆటోకి స్టిక్కర్లు అతికించకముందే ఫోటోలు తీసి ఆర్ఓకి పంపించడం, మీడియాకి పంపించడం జరిగింది. ఇది కావాలని ఎదుటివారు చేసిన దుష్ప్రచారం మాత్రమే. నేను గతంలో ఎన్నోసార్లు జగన్మోహన్ రెడ్డిని, విజయసాయిరెడ్డిని పత్రిక తీవ్రమైన విమర్శలు గుప్పించడం జరిగిందన్నారు. ఇప్పటికీ కూడా బీజేపీని, దాని ప్రతిపక్ష పరోక్షంగా సహకరిస్తున్న పార్టీలన్నింటినీ ఓడించాలనే దృఢ సంకల్పంతో నా ప్రచారం సాగుతుంది. వైసీపీతో కుమ్మక్కయ్యానని సిగ్గు లేకుండా చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఈ సమావేశంలో పలువురు పాల్గొన్నారు.
నా పేరు ఫణిరాజ్, ఆంధ్రరాష్ట్ర ప్రజాసమితి పార్టీ నుండి విజయవాడ సెంట్రల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఏదో నా పనుల్లో నేను చేసుకుపోతున్నా. ఇక్కడ చిన్న పొరపాటు జరుగుతుంది. ఎందుకంటే మా వాళ్ళు తెలుసో తెలియకో పవన్ కళ్యాణ్ గారి ఫోటో ముద్రించడం జరిగింది. అది వాళ్ళు ఎవరో చూసి, నాకు కూడా తెలియదు, నేను అసలు చూడలేదు అది. వీళ్ళు వెళ్ళి ఆర్ఓ కంప్లైంట్ చేశారు. మొన్న నైట్ ఆర్ఓ గారు నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి మీరు పవన్ కళ్యాణ్ ఫోటో వేశారంట, అది తీసేయండి సార్, ఆయన వేరే పార్టీ ఆయన కదా, కంటెస్టెంట్ క్యాండిడేట్, అది ఉండకూడదు, రూల్స్ ఒప్పుకోమంటే సరేనన్నా, సరే తీసేస్తాను సార్ అని చెప్పి నేను వెంటనే ప్రింటర్కి ఫోన్ చెప్పాను. పవన్ కళ్యాణ్ బొమ్మ వేసామంట కదా, తీసేయి, అది వద్దు, మనకు వద్దు, కాంట్రవర్సీ వద్దు, తీసేయమని. అతను ఏం చేస్తాడంటే ఆల్రెడీ ప్రింట్ అయిపోయింది కదా, ఎందుకు వేస్ట్ చేసి పవన్ కళ్యాణ్ ఫోటో కనపడకుండా ఒక రౌండ్ వైట్ స్టిక్కర్ దాని మీద అతికిచ్చేసాడు. అతికిచ్చిన తర్వాత ఆ ఆటోలు వచ్చి నా ఇంటి ముందు ఆగినాయి. ఆ సమయానికి నేను అక్కడ లేకపోవటం, నేను ప్రచారంలో ఉండటం వల్ల ఈ వైసీపీ వాళ్ళు, సారీ వైసీపీ కాదు, వైసీపీ వాళ్ళు రాలేదనుకుంటా, జనసేన వల్ల టీడీపీ, ఈ రెండు పార్టీలు వచ్చాయి, వైసీపీ రాలేదనుకుంటా. వచ్చి ఎందుకు పెట్టారు అది ఇది అని ఆటో డ్రైవర్ల మీద కొద్దిగా రఫ్గా బిహేవ్ చేస్తారన్నమాట.
అరే మీకు ఏదైనా ఉంటే నాతో మాట్లాడుకోండి. జనసేన బొలిశెట్టి వంశీకి నా ఫోన్ నెంబర్ తెలీదా? తెలుసు కదా, ఆయన అప్పుడప్పుడు సరదా మాట్లాడుతూ ఉంటాడుగా. జస్ట్ నాకు ఫోన్ చేసి ఏంటి నువ్వు ఇలా పెట్టావంట కదా, అది బాగోదు అని ఒక్క మాట నువ్వు మాట్లాడొచ్చు కదా. అంత అలా హడావుడి చేసి నన్ను ఈ విషయంలో అరెస్ట్ చేయాలట. దేనికి ఒక రాజకీయ తప్పు జరిగినప్పుడు దేనికి అరెస్ట్ చేయాలో దేనికి అరెస్ట్ చేయకూడదో కూడా తెలియకుండా నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు వాగేస్తే పబ్లిక్ అసహ్యించుకుంటారు. అర్థమైందా వంశీ గారు? మీకే చెప్తున్నా, నోరుంది కదా అని ఏది పడితే అది మాట్లాడకూడదు. మనం మాట్లాడేది లాజికల్గా ఉందా లీగల్గా ఉందా అనేది చూసుకొని మాట్లాడాలా. మీరు చెప్పిన దాంట్లో లాజిక్ లేదు, లీగాలిటీ లేదు. మీరు ఎలా చెప్తారండి? మీకు నా ప్రచారం అని ఆగిపోద్దా? నా గాజు గ్లాస్ మీద ఓటేసేవాడు ఏమన్నా ఆగుతాడా? మీరు ఆపగలరా? నేను ఇంకోటి చెప్తున్నా, నేను ఆమ్ ఆద్మీ పార్టీ గత 12 సంవత్సరాలుగా పోటీ చేసి దాంట్లో పాల్గొని ప్రచారం చేసుకుని లాస్ట్ మినిట్లో నాకు సెంట్రల్ టికెట్ కూడా ఖరారు అయిపోయిన తర్వాత కూడా సౌత్ ఇండియాలో ఆమ్ ఆద్మీ పార్టీ పోటీ చేయటం లేదనే ఉద్దేశంతో ఆంధ్ర రాష్ట్ర ప్రజాసమితి తరఫున నేను పోటీ చేసి నా భావాల్ని ప్రజలతో పంచుకోవాలనే ఉద్దేశంతో నేను పోటీకి దిగా. నా అదృష్టవశాత్తు మీ దురదృష్టవశాత్తు నాకు గాజు గ్లాస్ వచ్చింది. నేను గాజు గ్లాసు నమ్ముకొని దిగలే, కానీ అదృష్టవశాత్తు వచ్చింది. దానికి ఇంత ఏడుపు ఎందుకు మీకు? నేను గ్లాస్ తీసుకొని ఆడుకో ఈడుకో సపోర్ట్ చేయడానికి కాదు, నేను గెలవాలనే ఉద్దేశంతో నేను దిగా. ఇంకో ఛాలెంజ్ కూడా చేస్తున్నా, పవన్ కళ్యాణ్ గారికి ఇంతవరకు గ్లాసు మీద గెలిచిన వాడు ఎవడు లేడు. అంటే ఒకడు గెలిచాడేమో కానీ అతను ఏమన్నాడు, నా స్వయం శక్తితో గెలిచాను అన్నాడు. కాబట్టి అది కూడా ఆయనకు దక్కల. ఈరోజు నేను పవన్ కళ్యాణ్ గారికి హామీ ఇస్తున్నా, గాజు గ్లాసు మీద గెలిచి ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్గా నేను ఇవ్వబోతున్నాను. గాజు గ్లాసు గెలుపు అనేది నేను చూపించబోతున్నా పవన్ కళ్యాణ్ గారు. ఒక్కడ గ్రహించండి, నేనేమే శత్రువునేం కాదు. అలాగని నేను కోర్స్ మీ పార్టీలో వచ్చి మళ్ళీ వెంటనే కొన్ని కారణాల చేత వల్ల నేను వెళ్ళిపోవాల్సి వచ్చింది. 2019లో పవన్ కళ్యాణ్ గారిని అడిగాను, గాజు గ్లాస్ ఏమంటే నేను పోటీ చేస్తానని. ఆయన నాకు ఇవ్వలే. మిత్రపక్షం మర్యాద అంటూ తీసుకెళ్ళి సిపిఎం వాళ్ళకి ఇచ్చారు. ఈసారి పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి గాజు గ్లాస్ నేను లాక్కున్నా. ఎందుకంటే నాకు గాజు గ్లాస్ మీద పోటీ చేయాలి అన్న తపన 2019 నుంచి ఉంది. అది ఇప్పుడు నేను సాధించుకోగలిగాను. సాధించుకోవడం కాదు, నేను గెలవటం గురించి కూడా నేను ఆలోచిస్తున్నా. జన సైనికులారా, మీకు ఒక్కటే చెయ్యెత్తి నమస్కారం పెడుతున్నా. మీరు అసలుగా నాయకుడిని వదిలేసి కొసరగాళ్ళ వెంట తిరగండి.
కొసరగాళ్ళు ఏది చెప్తే అది చేయకండి. మొన్న ముద్రగడ పద్మనాభం ఛాలెంజ్ చేశాడు, పవన్ కళ్యాణ్ని ఓడిస్తామని. మీరు ఛాలెంజ్ మీరు తీసుకోండి, పవన్ కళ్యాణ్ గారు కాదు తీసుకోవాలా. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా జన సైనికులందరూ వెళ్ళి పిఠాపురంలో కూర్చొని నాయకుడిని గెలిపించండి, ముద్రగడ పద్మనాభానికి నోటికి ప్లాస్టర్ వేయండి శాశ్వతంగా. అంతేగాని కొసరగాళ్ళ వెనకాల తిరగకండి దయచేసి. నమస్కారం, thank you.
నా పేరు మహాదేవ్. నేను మినిస్ట్రీ ఆఫ్ ఎంఎస్ఎంఈలో అడ్వైజర్గా వర్క్ చేశాను ఢిల్లీలో. నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజాసమితికి సిద్ధాంతకర్తగా ఉన్నాను. మేనిఫెస్టో అది తయారు చేశాను. ఇప్పుడు ఈ పార్టీ ఒక అడుగు మొదలుపెట్టింది. కానీ ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న రాజకీయ వ్యవస్థను చూస్తే ఎవరూ కూడా రాష్ట్రం గురించి పట్టించుకోవట్లేదు. ఉచితాలతోనే వాళ్ళ మేనిఫెస్టోలు నింపారు. ఒక్క మేనిఫెస్టో కూడా హోదా గురించి మాట్లాడదు, పోలవరం ఎలాగ కంప్లీట్ చేయాలో మాట్లాడదు. అసలు పోలవరం నిర్వాసితులకు డబ్బులు ఇవ్వడానికి వీళ్ళకేం వచ్చిందంటే 33,000 కోట్లు. వాళ్ళు దానికి ప్రాజెక్ట్ కంప్లీషన్కి ఏం సంబంధం లేదు కదా, ఆ డబ్బుల గురించి మాట్లాడరు. అలాగే విశాఖ ఉక్కు అమ్మకం నష్టాలు వస్తే అమ్మకం చేస్తామని కేంద్రం అంటే కేంద్రానికి ఎదురెళ్ళి ఎందుకు అమ్ముతారు, దానికి స్వయం ప్రతిపత్తి ఇస్తే వాళ్ళే సంపాదించుకుంటారు కదా అని అడిగే ఒక్కళ్ళు లేరు. లేకపోగా ఈ మన రాష్ట్రం మీద దుష్టాంతాలు చేస్తున్న బీజేపీకి కాళ్ళు మొక్కి ఎలాగైనా సరే అటు వైఎస్ఆర్సీపీ అయినా టీడీపీ అయినా జనసేన అయినా వాళ్ళ కాళ్ళు మొక్కి వాళ్ళ చుట్టూతలానే తిరుగుతున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఎవరో ఒకళ్ళు అడుగు ముందుకేయాలి, ఎవరో ఒకళ్ళు ఈ వ్యవస్థకి ఎదురెళ్ళాలి, రాష్ట్రాన్ని దోస్తున్న వ్యవస్థకి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం మామూలుగా తీసుకుంటే ఒక దేశంగా మనుగడ సాగించగలిగిన రాష్ట్రం భారతదేశంలో ఒక ఆంధ్ర రాష్ట్రమే. ఒక కువైట్ రాష్ట్రానికన్నా దేశానికన్నా ఎక్కువ గ్యాస్ వనరులు మన రాష్ట్రంలో ఉన్నాయి. అది దరిదాపులో 52 MMSCMD అంటే million standard cubic metres per day. ఇది కువైట్ రాష్ట్రంలో దేశంలో కూడా లేవు ఇంత. అది కువైట్ దేశానికి ఒక దినార్. ఎందుకు వచ్చింది దరిద్రం? కారణం ఎందుకంటే మన రాజకీయ వ్యవస్థ. ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ రాజకీయ వ్యవస్థకి ఎదురెళ్ళి పోరాటానికి నా భావజాలం చెబితే రెడ్డి గారు ఒప్పుకున్నారు. ఒప్పుకుంటం వల్ల ఆ పార్టీతో పాటు ఆంధ్ర రాష్ట్ర ప్రజాసమితితో పాటు నేను ట్రావెల్ చేస్తూ వాళ్ళకి తయారు చేసాం. మేము ఇది ఒక ఎలక్షన్గా చూడటం లేదండి, ఇది ఒక యుద్ధం, మేము చేయబోయే యుద్ధం. ఇది నాంది మాత్రమే. రేపు ఎలక్షన్స్ అయిన తర్వాత మా అసలు పని అప్పుడు మొదలవుతుంది. మా అసలు పని ఏంటంటే ఈ రాష్ట్రానికి హోదా రావాల్సిందే. ఎందుకంటే హోదా రాకపోతే ఈ రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు రావు. క్లియర్. ప్రతి సంవత్సరము 1,89,000 మంది గ్రాడ్యుయేట్లు మన రాష్ట్రం నుంచి వస్తూ ఉంటే 15% మాత్రమే మన రాష్ట్రంలో ఉంటున్నారు. మిగతా వాళ్ళందరూ మన రాష్ట్రం వదిలి వెళ్ళిపోతున్నారు. స్లోగా ఈ రాష్ట్రం పెన్షనర్ల రాష్ట్రం అవుతుంది. ఇలాంటి రాష్ట్రానికి ఉద్యోగ అవకాశాలు కావాలంటే హోదా ఒక్కటే మార్గం, వేరేది లేదు. మీరు అదే ఇవ్వని పక్షంలో మా గ్యాస్ మాకు వదిలేయండి. మన రాష్ట్రం నుంచి ప్రతి సంవత్సరము 2,50,000 కోట్ల రూపాయల గ్యాస్ రిలయన్స్ కంపెనీ వాళ్ళు కానీ ఓఎన్జీసీ వాళ్ళు కానీ పట్టుకెళ్తున్నారు.
అది మనకు వదిలేసినా దాంతో మనం ఉద్యోగ అవకాశాలు తెచ్చుకోవచ్చు. లేదా హోదా ఇవ్వమంటారు. హోదా ఇవ్వమంటే మన చేతకాని ఎంపీలు, ఎమ్మెల్యేలు ఇవ్వమన్నారు వెనక్కి వస్తారు. ఇవ్వద్దు. హోదా ఇవ్వని పక్షంలో హైదరాబాద్లో ఆ రోజు ఉమ్మడి రాష్ట్రం అనే 97 ప్రభుత్వ రంగ సంస్థలు, 14 డిఫెన్స్ రీసెర్చ్ ఆర్గనైజేషన్స్ అక్కడ పెట్టారు. వీటిల్లో ఇండస్ట్రియల్ ఎస్టేట్లో 224 ఇండస్ట్రియల్ ఎస్టేట్లో వీటి ద్వారానే దరిదాపులో హైదరాబాద్లో 20 లక్షల ఉద్యోగాలు ఉన్నాయి. ఇది ఫ్యాప్సియా అధ్యక్షుడిగా నేను పనిచేసినప్పుడు నేను నా చేతులతో కంపైల్ చేసిన డేటా. ఆ ఉద్యోగాలు ఇప్పుడు ఎలాగో మీరు 42-58 నిష్పత్తిలో రాష్ట్ర విభజన చేశారు కదా, అలాగే హోదా ఇవ్వాల్సిందే, పోలవరం కట్టాల్సిందే, విశాఖకి స్వయం ప్రతిపత్తి ఇవ్వాల్సిందే. ఇవి జరగని రోజున ఆంధ్ర రాష్ట్రం నుంచి ఒక్క బ్యారెల్ గ్యాస్ కూడా తీసుకెళ్ళనివ్వం. ఆ ఉద్యమానికి నాందినే ఇప్పుడు ఆంధ్ర ప్రజాసమితి ఎలక్షన్లో కంటెస్ట్ చేయటం. మేము జనాలకు కూడా ఇదే చెప్తున్నాం, ఓటు మేము మిమ్మల్ని అడగటల్లా, మేము మా బాధ్యతగా ఇవి చేయబోతున్నాం, మీరు మీ బాధ్యతగా మమ్మల్ని సపోర్ట్ చేయాలనుకుంటే ఓటు వేయండి అని చెప్తున్నాం. ఇది చెప్పడానికి ప్రెస్ కాన్ఫరెన్స్. నమస్కారం.